Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. Bathukamma పండగ navaratrulu చేసుకుంటున్నాం మనం. చక్కగా పెత్తర అమావాస్య నుంచి ఎప్పటి వరకు దుర్గాష్టమి వరకు, సద్దుల Bathukamma వరకు చేసుకుంటున్నాం. ఎంత ఆనందంగా చేసుకుంటామంటే ఈ 9 రోజులు సంవత్సరం అంతా వేచి ఉండి చేసుకుంటాం. ఈరోజు మనం 8వ రోజులో ఉన్నామండి. 8వ రోజు వెన్నముద్ద Bathukamma. భలే ఉంది కదా పేరు, వెన్నముద్ద Bathukamma. అంటే ఏమిటండి వెన్నముద్ద Bathukamma అంటే? అమ్మవారు మనల్ని ప్రశాంతంగా ఉంచే రోజు అని అర్థం. వెన్న ఎప్పుడు ఎలా ఉంటుందండి? చల్లగా, తెల్లగా, ఆనందంగా ఉంచే రోజు. మరి ఏ రోజు అవుతుంది దేవీ నవరాత్రులలో వెన్న ముద్ద అంటే? 8వ రోజు అంటే మనం చేసుకునే 9వ రోజు దుర్గాష్టమి. దుర్గాష్టమి ముందు రోజు సప్తమి. ఆ సప్తమి రోజు ఏంటి? సరస్వతీమాత జ్ఞాన ప్రకాశం. సరస్వతీమాతకి ఏమి ఇష్టం? తెలుపు ఇష్టం. ఆ రోజు మనం తెలుపు పూలతో పూజ చేస్తాం. అలాగే తెల్లటి అన్నం నైవేద్యం పెడతాం, కొబ్బరన్నం నైవేద్యం పెడతాం. ఇంకా ఏం పెడతామండి ఆ రోజు అమ్మవారికి? అన్ని తెలుపు వస్తువులే. మనం కూడా తెలుపు వస్త్రాన్ని ధరిస్తాం. ఆవిడకి జ్ఞానం అంటే తెలుపు ప్రతీక కదా, అందుకోసమని తెలుపు ఎలా చెప్తామో Bathukamma పండగలో కూడా వెన్నముద్ద Bathukamma. చూడండి, అసలు జానపదులు వాళ్ళందరూ పల్లెటూర్లలో ఉండి అక్కడ ఉన్న వాళ్ళకి ఏం తెలివన్నీ ఏమైనా తెలుసా? వాళ్ళు ఏమన్నా అమరకోశం చదివారా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా ఇతిహాసాలు చదివారా, వాళ్ళకి ఏమైనా పుస్తకాలు చదివారా, ప్రవచనాలు చెప్పారా, లేదా తెలుసా? అట్లా కాదు, వాళ్ళకి జ్ఞాన సిద్ధి ఉన్నది. వాళ్ళు ప్రకృతిని చూసి చాలా విషయాలు నేర్చుకున్నారండి. ప్రకృతిలోనే అందరు అమ్మవార్లని చూసి నేర్చుకున్నారు వాళ్ళు. వాళ్ళకి కోపము ఉంది, ప్రశాంతము ఉంది, శాంతత ఉంది, ఓర్పు ఉంది, ప్రేమ ఉంది, తల్లి అన్నీ ఉన్నాయి. వాటన్నిటినీ మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా చెప్తూ వచ్చారు. ఈ 8వ రోజు వచ్చేసరికి వెన్నముద్ద, ఆహా వెన్నముద్ద Bathukamma అమ్మవారు. అయితే ఎందుకని ఇలా చెప్పారు అని అంటే, ఆ రోజు ఆ అమ్మవారిని జ్ఞానసిద్ధి కోసం మనం అడిగేటువంటి రోజు. ఎలాగా అంటే అన్ని రకాల పుష్పాలని తీసుకొని వచ్చి అలా చక్కగా అమ్మవారిని తయారు చేసుకుని, పసుపుని గౌరమ్మ ముద్ద చేసుకుని చక్కగా పైన 7 అంతరాలను పెట్టుకుని, తర్వాత 8వ అంతరం చక్కగా తయారు చేసుకుని ఆ అమ్మవారిని కూర్చోబెట్టుకుంటాం.
అలాగే అమ్మవారికి వెన్నముద్ద నైవేద్యం పెట్టేటప్పుడు బియ్యపిండి ఎలా ఉంటుందండి? తెల్లగా ఉంటుంది. వెన్నలో కలిపి తర్వాత బెల్లం కలిపి, బెల్లం కాకపోతే కొంతమంది చక్కెర కూడా కలుపుతారండి. చక్కగా ముద్దలు తయారు చేస్తారు. ఒకవేళ వాళ్ళకి వెన్న ముద్దలు దొరకలేదు, వెన్నే అవసరం లేదు, బియ్యం కూడా శుభ్రంగా మెత్తగా పొడి చేసి నానబెట్టిన బియ్యంతో మెత్తటి పిండి చేసి దానిలో చక్కెరేసి తెల్లటి ముద్దల్లాగా తయారు చేసి అక్కడ అమ్మవారికి నైవేద్యం పెడతారు. అంటే ఏం లేదండి, కష్టపడకుండా ఏదైతే మన ఇంట్లో ఉన్నదో, మనకి పంట ఏదొచ్చిందో అది తీసుకుని దాన్నే తినయోగ్యంగా అమ్మవారికి నైవేద్యం పెట్టేది ఎట్లా, ఆవిడ తింటుంది. ఆవిడేదో ఫోటోలో ఉందో లేకపోతే ఆకులో ఉందో పువ్వులో ఉందో అలా అనుకోకండి, ఆవిడ అందులో ఉండే తింటుంది. ఎందుకని? భగవంతుడు సర్వాంతర్యామి, ఒక చోటే కూర్చుని ఉండడు ఆయన, అన్ని చోట్ల. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూచిన అందందేగలడు ధనవాగ్రిని వింటి. ఈ పువ్వులో ఉన్నదా, ఆ పువ్వులో ఉంటుందా, ఈ సీసాలో ఉంటుందా, అక్కడ ఉంటుందా, ఎక్కడ అన్ని చోట్ల ఉండేది ఎవరు అంటే భగవంతుడు, సర్వాంతర్యామి. అందువల్ల ఆవిడ అన్ని చోట్ల ఉంటుంది. అలాంటి అమ్మవారిని మనం ఏమంటున్నాం, పుష్పాలల్లో చూసుకుంటున్నాం. అన్ని రకాల పువ్వులన్నీ కోసుకొచ్చుకుంటున్నాం. కోసుకొచ్చుకొని ఆ అమ్మవారిని మనం చక్కగా ఎలా పడితే అలాగ పెట్టేస్తే మనకి అందం తెలియదు. ఆవిడకి కూడా ఇప్పుడు మనం ఎలా అంటే అలా ఉండం కదండి. చక్కగా మనకి కూడా కళ్ళు, ముక్కు, చెవులు అన్ని అవయవాలు ఉండి, చక్కగా ఒక ఆకారం ఉండి, చీర జాకెట్టు అన్నీ వేసుకుని ఆ అమ్మవారిని ఎలా తయారు చేసుకుంటామో అదే రకంగా పువ్వులతోటి మనం హాయిగా ఆవిడికి చూడండి, పూలతో ఒక పావడాలాగా వస్తుంది, ఆ లంగాలాగా అలాగా కనిపిస్తుంది. చక్కగా పైన కూర్చుంటుంది అమ్మవారు. మీరు గమనించుకోండి, ఇలాగ ఊహించండి అమ్మవారిని. చక్కగా అమ్మవారిని పసుపుతో పెట్టి అక్కడ కళ్ళు ముక్కు అన్నీ పెట్టుకుని బొట్టు పెట్టుకుని అన్నీ చేసిన తర్వాత అమ్మవారిని ఇలా చూస్తే ఆవిడొచ్చి ఇలా కూర్చున్నట్టుగా ఉంటుంది. అలా మనం తయారు చేసుకుని ఆ అమ్మవారు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు చూసుకుంటూ, మామూలుగా మనం ఏదైనా లలితా సహస్రనామం అలా చదువుకుంటే ఎలాగైతే ఇన్ని ఆవరణలు ఉన్నాయని మనం అనుకుంటున్నామో అవన్నీ చదివే అవసరమే లేకుండా హాయిగా పాటలతోటి, పద్యాలతోటి, జానపదాలతోటి మన అమ్మవారిని కొలుచుకుంటున్నాంగా.
ఇంత ఏం కావాలి మనకి? రామాయణం అంతా చెప్పుకోవచ్చు, అందులో గోవిందనామాలన్నీ చెప్పుకోవచ్చు, ఏది వదులుకోవద్దు, ఏది వదలక్కర్లా, అన్ని నామాలను పెట్టుకోవచ్చు. మనకి ఏది వచ్చో ఏది ఇష్టమో దాంతో మనం చక్కగా, మామూలుగా అయితే ఏం చేస్తాం, భజన చేస్తాం. కానీ ఇక్కడ భజన చేయం, భజన చేయకుండా పాడుకుంటాం. ఒక రాగంలో పాడుకుంటూ, ఒక లయలో చక్కగా డాన్స్ చేసుకుంటూ, అలాగా చక్కగా ఓ 9 10 12 మీరు చూసారో లేదో ఆ పల్లెటూర్లలో చూడండి, ఇంకా ఇక్కడ కాదు, ఇక్కడ ఇంకా మనం డీజేల్లోకి వచ్చేసాం, మనం ఏదేదో పాటలు పాడేస్తున్నాం, కోలాటాలు వేస్తున్నాం, ఏదేదో చేస్తున్నాం. అలా కానే కాదండి, మనకి జానపదుల్లాగా వాళ్ళు పాడే పాటలన్నీ వాళ్ళు ఒకటే లయ వస్తుంది, వాళ్ళందరూ ఒకే రకంగా కాళ్ళ స్టెప్స్ వేస్తారు, ఒకే రకంగా చేతులు ఇలా కొడతారు. అలా కొట్టడంలో ఉండేటువంటి ఆనందం అన్ని విధానాలుగా పనికి వస్తుంది. ఈరోజు వెన్నముద్దలు నైవేద్యం పెట్టుకోవడం, అన్ని రకాల పువ్వులను తీసుకురావడం, అందరం కలిసిమెలిసి ఉండడం, ఇంకా కరువు కాటకాలలో నుంచి మమ్మల్ని అందరినీ బయటపడే తల్లి, మాకుండే కష్టాలన్నీ బయటికి పంపించేయి, మా బిడ్డల్ని సవ్యంగా చూడు, ఎటువంటి రోగాలు లేకుండా చూడు. వానాకాలం కదా, ఎన్ని అంటు రోగాలు వస్తాయి, అవి ఏవి రాకుండా కాపాడాలి. అందువల్ల ఈ పువ్వులన్నీ తీసుకొచ్చి మేము నీళ్ళల్లో వేస్తున్నాము. మరి చూడు, అమ్మవారు మా ఆవిడే చెప్పిందిగా, మీరు పూలు కోసుకురండి, పూజ చేయండి, చక్కగా పాటలు పాడండి, శరీర ఆరోగ్యాన్ని తీసుకురండి, అలాగే మానసిక ఆరోగ్యాన్ని పెంచుకోండి, అవన్నీ చేసి నైవేద్యం పెట్టి ఆహారంగా స్వీకరించండి. మరి ఇన్నెవరు చెప్తారండి? ఒక్క అమ్మ తప్ప, అమ్మ తప్ప ఎవ్వరూ చెప్పలేరు ఈ ప్రపంచంలో. ఏదైనా చెప్పింది అంటే మన అమ్మ. ఎందుకని మాతృదేవో భవ, పితృదేవో భవ ఎందుకంటున్నాం మనం ఇవన్నీ? మనకు ఒక గురువు కావాలి, ఆచార్య దేవో భవ. ఊరికే ఏవి రాలేదండి మనకి ఇవన్నీ. ఏదైనా అమ్మ చెప్తేనే ఇవన్నీ వచ్చాయి. అమ్మ లేందే మనకి ప్రపంచం లేదు. అమ్మ వల్లనే కదండి మనం ఇక్కడికి వచ్చాము. అసలు ఈ భూమి మీదకి రావడానికే ఆ తల్లి, ఆ జగన్మాత, ఆ స్వరూపిణి ఆవిడ తీసుకురాబట్టి ఇక్కడ దాకా వచ్చాం. కాబట్టి మనం ఇవన్నీ తెలుసుకుని రోజు అమ్మవారిని ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. అమ్మవారిని మనం నిత్యం పూజించుకోవాలి. మనకు వచ్చినట్టే చెయ్యండి, ఏ ఆర్భాటం లేదు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, అందరూ పూజలు చేయాలంటే ఏదో కష్టపడాలనుకుంటారు, అందుకని అన్నీ తీసి పక్కన పడేస్తున్నారు. మడిగట్టుకోవాలండి మాకు రాదు, దీపారాధనలు చేయడం మాకు కుదరదు, మేము అగరబత్తీలు పెట్టలేము, మా ఇంట్లో పూజ రూమే లేదు, మాకు పువ్వులే లేవు, మా ఇంట్లో వంటలు చేసి నైవేద్యాలు పెట్టలేము, మాకు పని సరిపోతుంది, ఏవేవో చెప్తారండి. మాకు ఇంత లిస్టులు ఇస్తారు. ఇవన్నీ పూజకు సంబంధించినవి కాదు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, పూజకు సంబంధించిన ఇవి కాదు. ఏం కావాలి? మన మనస్సు. ఎవరి మీద దృష్టి ఉండాలి? భగవంతుడి మీద దృష్టి ఉండాలి. ఆ భగవంతుడిని ఏ రూపంలో చూసుకోవాలో ఆ రూపంలో చూసుకోవాలి. Bathukamma రోజుల్లో పూల రూపంలో చూసుకుందాం. చక్కటి పువ్వులు, రకరకాల పూలు దొరుకుతాయి. ఇప్పుడైతే ఈ సీజన్లో దొరికినట్టు ఇంకే సీజన్లో మనకు దొరకవు. రంగురంగుల పూలు దొరుకుతాయి. చామంతిలు తీసుకోండి, ఎరుపు చామంతి, పచ్చ చామంతి, తెల్ల చామంతి, వైలెట్ కలర్ చామంతి, మెరూన్ కలర్ చామంతి, ఇన్ని రకాల చామంతులు దొరుకుతాయి. అవన్నీ తెచ్చుకోండి పూజకి, భలే బాగుంటాయి. అలాగే బంతి పూలు, ఎన్ని రకాల బంతి పూలు దొరుకుతాయో ఆ బంతి పూలన్నీ తెచ్చుకోండి. అవన్నీ పేర్చడానికి బాగుంటాయి. చామంతి పువ్వులు, బంతి పువ్వులు, గన్నేరు పువ్వులు, గూనుగు పువ్వులు, తంగేడు పువ్వులు, ఏ పూలు కాదండి, అన్ని రకాల పూలు దొరుకుతాయి. కనకాంబరాలు అనుకోండి, అన్ని రంగురంగుల కనకాంబరాలు ఉన్నాయి. అసలు భగవంతుడు సృష్టి ఒక పువ్వుని ఎన్ని రంగులు ఎలా తయారు చేశాడో అర్థమే కాదు మనకి అసలు. అన్ని రంగురంగుల్లో పువ్వులు, ఆ పూలతో పాటు మనకి ఆకులు అన్నీ తీసుకొని వచ్చి రంగురంగులుగా పేర్చుకున్నాం అనుకోండి, Bathukamma ఎంత అందంగా ఉంటుందో అసలు చెప్పలేం. ఆ అమ్మవారు అలా కూర్చుంటుంది వచ్చి, అంత చక్కటి అమ్మవారిని తయారు చేసుకుని మళ్ళీ నైవేద్యాలు. పోనీ మన ఇంట్లో మన Bathukamma మన ఇంట్లో పెట్టుకుంటామా? అయ్యో ఇవాళ ఇన్ని పూలు తెచ్చాం కదా అంటే కాదు. మళ్ళీ వాటిని అన్నిటినీ తీసుకుని మనం చక్కగా వీధిలోకి వస్తాం. మన ఇంటి కాలనీ మొత్తం మనం ఆ కమ్యూనిటీస్లో ఉన్నాం అనుకోండి, అందరం తెచ్చి ఒకే దగ్గర చేస్తాం. కాదు మనం చక్కగా పల్లెటూరులో ఉన్నాం అనుకోండి, అందరం కలిసి ఏటి ఒడ్డుకి వెళ్తాం, నీటి ఒడ్డుకి వెళ్తాం, చెరువుల దగ్గరికి వెళ్తాం, హాయిగా పాటలు పాడుకుంటూ అలాగా ఒక ఊరేగింపు తీసుకెళ్తాం అమ్మవారిని. ఎంత ఇష్టపడుతుంది అమ్మవారు. మరి మనకు అనుగ్రహం ఇవ్వక ఏమవుతుంది ఆవిడ? అమ్మ మా బిడ్డలు ఇంత బాగా చేస్తున్నారు, వీళ్ళకి ఏ రోగాలు లేకుండా చూడాలి, ఎటువంటి అంటువ్యాధులు రావద్దు, వీళ్ళకి సస్యశ్యామలంగా పంట పండించేటట్టుగా చూడాలి. మరి పంటలు పండించేది కూడా ఆవిడే కదండి, ఎవరో కాదుగా. మనకి పంటలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆవిడ కరుణా సముద్రాలు. ఆవిడ కనుక మనకి సలహా ఇవ్వకపోయినా, ఆవిడ మనకి ఆరోగ్యం ఇవ్వకపోయినా, ఆవిడ మనకి ఎటువంటి శక్తిని ఇవ్వకపోయినా మనం పంట కూడా పండించలేం కదా. మన పంట పండించాలన్నా ఆవిడే సహాయం చేయాలి, మనం గాలి పీల్చుకోవాలన్నా ఆవిడే, మనం వదలాలన్నా ఆవిడే, ఏది చెయ్యాలన్నా ఆవిడ లేనిదే మనం ఏది చెయ్యలేము.
ఇంతటి శక్తి ఎక్కడుంది అంటే, అందుకనే కరువు కాటకాలు వచ్చినప్పుడు మనం చేసినటువంటి పూజ ఈ పుష్పాలతో పూజ చేసి అమ్మవారిని మనం మైమరిపించేటట్టుగా చేశాం. అందువల్లే ఆవిడ మనకు బతుకునిచ్చింది. ఆవిడ కనుక మనకు బతుకుని ఇవ్వకపోతే మనం bathukamma లేదు, మనకి బతుకు అమ్మ లేదు. మనం బతకడానికి మనకు ఒక అమ్మ కావాలి కాబట్టి bathukamma అనే పేరు పెట్టుకుని మన అమ్మవారిని ఆరాధన చేసుకుంటున్నామంటే ఎంత ఆనందంగా చేసుకుంటున్నామంటే ఆవిడ మనకిచ్చినటువంటి వరప్రసాదమే. ఇంతటి శక్తి ఇచ్చేటువంటి ఈ వెన్నముద్ద bathukamma హాయిగా మనకి 8వ రోజు, ఇంకొక ఒక్క రోజు అయితే రేపటికి 9 రోజులు అయిపోతాయి, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనం ఎదురు చూడవలసిందే కదా. అలాంటి అమ్మవారిని హాయిగా ఆనందంగా పాటలతో పద్యాలతోటి సంతోషంగా మనం అందరం ఆవిడ్ని భజన చేస్తున్నాం అనుకోండి, పాటలు పాడుతున్నాం అనుకోండి, ఆటలు ఆడుతున్నాం అనుకోండి, ఏ యాసైనా, ఏ భాష అయినా, ఏ రాష్ట్రమైనా, ఏ ప్రదేశమైనా, ఎక్కడైనా కూడా bathukammani మనం ఆరాధన చేయవచ్చు. పుష్పాలతోటి ఆవిడ్ని సంతోషంగా పూజించుకుని ఆవిడ్ని మళ్ళీ ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే ఆవిడ్ని చక్కగా మనం పంపవచ్చు. ఆ రకంగా కనుక మనం చేసుకుంటే ఆవిడ ఆశీర్వాదం మనకుంటుంది, ఆవిడ అనుగ్రహం మనకుంటుంది. అందువల్ల ఎప్పుడూ సర్వేజనా సుఖినో భవంతు అన్న విధానాన్ని నేర్పించిందే మనకి అమ్మ. అటువంటి bathukammaki, వెన్నముద్ద bathukammani మనం హాయిగా పూజించుకుని ప్రార్థించుకుని మరొక్కసారి అందరికీ ఈ bathukamma పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.